హలో హాయ్ అండి, welcome to మంచి రుచులు. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా తక్కువ ఆయిల్తో హోటల్ స్టైల్లో దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే రెసిపీ. అలాగే మనం ఈ ఫ్రైని పప్పులోకైనా యాడ్ చేసుకొని తినొచ్చు, లేదా ఫ్రైగా ఈవినింగ్ స్నాక్స్గా అయినా తీసుకోవచ్చు. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. పిల్లలకు కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చెప్తాను. ముందుగా దొండకాయల్ని ఇక్కడ నేను చూపించినట్టు కట్ చేసుకొని పెట్టుకోవాలి ఒక బౌల్లోకి. అందులో నేను ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు అందులోకి శనగపిండి 2 స్పూన్లు, బియ్యపిండి 2 స్పూన్లు, కారం 1 స్పూను, పసుపు 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూను, సాల్ట్ 1 స్పూను, అలాగే అల్లం పేస్ట్ 1 స్పూను. వీటన్నిటిని ఇక్కడ నేను చూపించినట్టు బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ మరి ఎక్కువగా డైరెక్ట్గా పోసేయకూడదు, ఎందుకంటే మనం గట్టి పకోడీ ఎలా చేస్తామో అలానే చేస్తున్నాం. ఇప్పుడు ఇది మనం డీప్ ఫ్రై కాకుండా ఎయిర్ ఫ్రైర్లో చేస్తున్నాను నేను. తక్కువ ఆయిల్తో అయిపోతుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా హెల్దీ ఫుడ్ ఇది. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో నేను బటర్ పేపర్ పెట్టుకున్నాను. ముందుగానే బటర్ పేపర్ పెట్టేసుకొని ఆయిల్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా దొండకాయలన్నీ ఇక్కడ నేను చూపించినట్టు స్ప్రెడ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు దీన్ని మనం 180 డిగ్రీస్ కానీ 160 డిగ్రీస్లో పెట్టుకొని జస్ట్ ఒక 15 to 20 minutes fry చేసుకుంటే సరిపోయిద్ది. ఇక్కడ కొంచెం నేను కోటింగు లైట్గా ఆయిల్ వేసాను, ఎక్కువ కూడా యాడ్ చేయలేదు. కొంచెం జస్ట్ ఫ్రై అవడానికని ఒక స్పూన్ యాడ్ చేశాను అంతే. ఇష్టం లేని వాళ్ళు అది కూడా అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు మనం దీన్ని హీట్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే డీప్ ఫ్రై కాకుండా పిల్లలకి హెల్తీగా ఇలా చేసివ్వచ్చు. ఈవినింగ్ స్నాక్స్కి అయినా పకోడీలాగా తింటారు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇలాంటి ఫ్రైస్ ఈవినింగ్ టైము స్నాక్స్గా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, చాలా బాగుంటుంది. ఇలా ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం please like, share, subscribe. Thanks for watching.